అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ థర్టీ త్రీ. శ్రీనిక నవ్వి ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను అంటుంది. ఓకే అని, నా మీటింగ్ కూడా ఫినిష్ అయింది, సో నేను కూడా వెళ్తాను అని వంశ్ అనగానే శ్రీనిక కొంచెం డల్ అవుతుంది. మనం దూరంగా వెళ్తుంది శాశ్వతం కాదు జాను, ఒక విన్ వన్ వీక్లో నేను మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడతాను అంటాడు. శ్రీనిక అంటుంది. నీకు ఇష్టం లేకుండా ఏమీ జరగదు Janu, don't worry, take your own time. నువ్వు ఎప్పుడు పెళ్ళంటావో అప్పుడే చేసుకుందాం. ఇప్పుడు జస్ట్ మీ పేరెంట్స్ని నేను నచ్చాలి కదా, అందుకే వన్ వీక్ తర్వాత మీటింగ్ అంటాడు. శ్రీనిక వంశ్ చేపట్టుకుని, నాకు తెలుసు వంశ్, మీరు నా గురించి ఆలోచిస్తారని, కాకపోతే నేను ఇంకా మా నాన్నకి చెప్పలేదు, అమ్మకి మాత్రమే చెప్పాను, అందుకే వన్ వీక్లో అనేసరికి కొంచెం టెన్షన్ పడ్డాను అంటుంది. వంశు శ్రీనిక చెయ్యి ప్రెస్ చేసి, నీ మనసులో ఏమున్నా నాకు తెలుస్తుందని నువ్వే చెప్తూ ఉంటావు కదా, మరి నా మనసులో ఏముందో కూడా నీకు తెలిసే ఉంటుంది, సో బీ కూల్, అంతా మంచిగానే జరుగుతుంది అంటాడు వంశ్. మీ ఇష్టమే నా ఇష్టం, మీరు నా మనసులో ఉన్నారని తెలిసినప్పుడే నేను డిసైడ్ అయ్యాను మీకు నచ్చినట్లు ఉండాలని, కాబట్టి నాన్న ఊర్లో లేరు, రాగానే ఆయనతో మాట్లాడి మీకు కాల్ చేస్తాను అంటుంది Srinika. Vansh okay take care Janu అని చెప్పి తను బయటకు వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, సారీ నిన్ను కలిసిన ఆనందంలో అసలు విషయం మర్చిపోయాను అని తన పాకెట్లో నుండి ఒక బాక్స్ తీసి తనకిస్తూ, నా జానుకి నేను ఇచ్చే మొదటి కానుక ఇది, మరి నా కోసం తీసుకుంటావా అంటాడు. శ్రీనిక ఆ బాక్స్ ఓపెన్ చేసి అందులో రింగ్ చూసి వంశ్ ముందర పెడుతుంది. నీకు నచ్చలేదా జాను అంటాడు. ఇది నచ్చిన వాళ్ళు పెడితేనే బాగుంటుందని అంటుంది శ్రీనిక చిన్నగా. వంశ్ నవ్వుతూ ఆ రింగ్ తీసుకుని శ్రీనికకి పెడతాడు. తర్వాత శ్రీనిక తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఒక బాక్స్ తీసి, నేను కూడా తీసుకున్నాను, కానీ మీరేమనుకుంటారో అని అనగానే వంశ్ తన చెయ్యి ముందుకు చాపుతాడు. శ్రీనిక కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ తన చేతికి రింగ్ పెడుతుంది. ఇప్పటికే లేట్ అయ్యింది, నిన్ను డ్రాప్ చేసి నేను ఇంటికి వెళ్తాను అంటాడు వంశ్. ఈ హోటల్లో ఆఫీస్ మీటింగ్ ఉంది వంశ్, లేట్ అవుతుంది, మీరు వెళ్ళండి, ఫ్లైట్ టైం అవుతుంది, ముంబై వెళ్ళాలి అన్నారుగా అంటుంది. ఓ గాడ్, ఆ విషయమే మర్చిపోయాను అని తల కొట్టుకుని తన పిఏ కాల్ చేసి లగేజ్ తీసుకుని డైరెక్ట్గా ఎయిర్పోర్టు రమ్మని చెప్పి కాల్ పెట్టేసి శ్రీనిక వైపు చూసి, thank you so much Janu for coming into my life.
అంటాడు. శ్రీనిక ఏదో చెప్పబోతుంటే తనకి మళ్ళీ కాల్ వస్తుంది. శ్రీనిక లిఫ్ట్ చేయగానే, శ్రీనిక it's urgent, త్వరగా వెళ్ళు, శివాంశు ప్యూన్ని అరుస్తున్నాడంట, టైం అయినా ఫైల్స్ ఇంకా రాలేదని అని కాల్ చేస్తాడు విశ్వ. సారీ విశ్వ, ఇప్పుడే వెళ్తున్నా అని వంశ్ వైపు చూసి వెళ్ళగానే కాల్ చేయండి వంశ్ అంటుంది. వంశ్ జాగ్రత్త జాను అని బయటకు వెళ్ళిపోతాడు. కారులో కూర్చుని తనకి శ్రీనిక పెట్టిన రింగును చూసి నవ్వుకుని ముద్దు పెట్టుకుని లవ్ you Janu అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శ్రీనిక పైన ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తుంది. లిఫ్ట్ ఓపెన్ అవగానే శివాంశు కొంచెం దూరంగా కొంచెం దూరంగా కోపంగా అరుస్తూ ఇటే వస్తూ ఉంటాడు. శ్రీనిక శివాంశుని తన కోపాన్ని చూసి కొంచెం భయపడి మనసులో, వామ్మో రాక్షసుడేంటి ఇలా వస్తున్నాడు, ఇతను మామూలుగా చూస్తుంటేనే నాకు చచ్చేంత భయం వేస్తుంది, అలాంటిది ఇలా శివతాండవం చేస్తుంటే పై ప్రాణాలు పైనే పోయేలా ఉన్నాయి, ఇతను కనిపించకుండా ప్యూన్ చేతికి ఫైల్స్ ఇచ్చి పంపిస్తా, ఇదే బెస్ట్ ఐడియా అని శివాంశు లిఫ్ట్ వైపు రావడం చూసి టక్కున లెఫ్ట్ సైడ్కు ఉండే రూమ్లోకి దూరిపోతుంది. శివాంశు ఆ రూమ్ ముందర నుండి పోగానే కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి గోడ కానుకొని thank God, లేకపోతే ఈ రాక్షసుడి చేతిలో మళ్ళీ బలయ్యేదాన్ని, ముందే ఆఫీసులో మా మధ్య ఉండే గొడవలకి ఇక్కడ ఫుట్బాల్ అంటాడు అనుకుని పక్కకి చూసిన శ్రీనిక బేబీ ఫుల్ షాకు. శ్రీనిక చుట్టూ చూసి వెనక్కి తిరిగి షాక్ అవుతుంది. రూమ్ మొత్తం క్యాండిల్స్తో డెకరేషన్, నేలంతా గులాబీ రేకులతో పరిచి ఉంటుంది. బెడ్ మీద మల్లెలు గులాబీలతో లవ్ సింబల్ వేసి పేర్లు రాసి ఉంటాయి. రూమ్ చూడటానికి ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ని తలపించేలా ఉంటుంది. ఆ బెడ్ మీద ఒక అతను కూర్చుని పూల పరిమళ పూల పరిమళాలని ఆస్వాదిస్తూ ఉంటాడు. శ్రీనిక రూమ్లోకి ఎంటర్ అవ్వగానే తన భార్య అనుకుని దగ్గరకు వెళ్ళాలని పైకి లేచి ఎదురుగా శ్రీనికను చూసి అతను ఫుల్ షాక్. శ్రీనిక సారీ అని చెప్పి వెనక్కి తిరిగేసరికి తననే కోపంగా చూస్తున్న అమ్మాయిని చూసి అది అది సారీ అండి, నేను కావాలని అంటూ ఏదో చెప్పబోతుంటే ఆ అమ్మాయి ఆపమన్నట్లు చెయ్యి పెట్టి బెడ్ దగ్గర నిలబడి ఉన్న అతన్ని చూసి ఏడుస్తూ, పెళ్ళయి ఇన్ని రోజులైనా మిమ్మల్ని కనీసం తాకనివ్వలేదని మీకు సర్ప్రైజ్ ఇద్దామని రూమ్ అంతా ఇలా అందంగా డెకరేట్ చేయిస్తే నేను వచ్చే లోపల ఇంకో అమ్మాయిని తెచ్చుకున్నావా అని అడుగుతుంది. అతను అది కాదు అంటుంటే ఆ అమ్మాయి ఏది కాదు, ఏది కాదు, మీకోసం అని నేను ఇదంతా చేయిస్తే మీరేమో ఇలా ఛీ అని వెళ్ళిపోతుంటే శ్రీనిక, హలో మేడం కాస్త ఆగండి, మీ ఆయన చూస్తేనే చెప్పొచ్చు ఆ క్యాండిడేట్కి ఇంకొకరిని తెచ్చుకునే అంత సీన్ లేదని, నేనేదో పొరపాటుగా రూమ్లో దూరితే.
అతనిది తప్పనేసి అతనేం చెప్పాలనుకుంటున్నాడో కూడా వినకుండా నువ్వు అలా వెళ్ళిపోతే ఎలా? అయినా సర్ప్రైజ్ ఇవ్వాలని డిసైడ్ అయిన దానివి ఇంట్లో పెట్టుకోక హోటల్లో ఎందుకు పెట్టుకోవటం? సరే పెట్టుకున్నావే అనుకో, రూమ్లో ఉండి డోర్ లాక్ చేసుకుండా బయటకు ఎందుకున్నావు? కనిపించిందంతా నిజం అని నమ్మావో నీ జీవితం నాశనం అవుతుంది. నేనేమీ మీ ఆయన కోసం రాలేదు, ఒకరి నుండి తప్పించుకోవాలని ఒకరి నుండి తప్పించుకోవాలని పారిపోతూ పొరపాటుగా మీ రూమ్లో దూరాను, సారీ ఫర్ that అని బయటకు వెళ్తుంటే ఆ అమ్మాయి వెళ్ళి అతన్ని హగ్ చేసుకుని సారీ చెప్తుంది. శ్రీనిక వెనక్కి తిరగకుండా ఇప్పుడన్నా డోర్ వేసుకుని చావండి అని చిరాకుగా బయటకు వెళ్తుంది. పాపం శ్రీనిక బయటకు రాగానే మళ్ళీ శివాంశు గొంతు గట్టిగా వినపడగానే అక్కడే ఉన్నాడు అనుకుని టక్కున మళ్ళీ ఇంకొక రూమ్లోకి దూరుతుంది. అలా డోర్ తీసుకుని లోపలికి పరిగెత్తడంలో అక్కడ ఉన్న కార్పెట్ తగిలి బెడ్ దగ్గర నిలబడి కోపంగా ఫోన్ మాట్లాడుతున్న అతని మీద పడుతుంది. ఆ ఫోర్స్కి అతని ఫోన్ కింద పడి అతను వెళ్ళి బెడ్ మీద పడి అతని మీద శ్రీనిక పడి అతని పెదవులతో శ్రీనిక పెదవులు టచ్ అవుతాయి. అలా జరగగానే శ్రీనిక తను పడ్డది శివాంశ్ మీద అని చూసి తను కూడా షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. అప్పటికే శివాంశ్ కళ్ళు కోపంతో రెడ్గా అయిపోతాయి. డోర్లు ఓపెన్లో ఉండడంతో అదే టైంకి శివాంశ్ వాళ్ళ ఫాదరు ఆయన ఫ్రెండ్స్ కూడా అక్కడికి రావడం, వాళ్ళని అలా చూడటం చూసి మహిధర్ గారు షాక్. మహిధర్ గారి ఫ్రెండ్స్లో ఒక ఆయన, ఏమో అనుకున్నా మహి, మీ కొడుకు చాలా ఫాస్ట్గా ఉన్నాడు, పెళ్ళికి ముందే ఏమో అనుకున్నా మహి, మీ కొడుకు చాలా ఫాస్ట్గా ఉన్నాడు, పెళ్ళికి ముందే అన్నీ కానిచ్చేలా ఉన్నాడని నవ్వుతారు. ఇంకొక ఆయన, ఇలాంటివి ఏమన్నా ఉంటే ఏ గోవాకో లేక ఇంకో కంట్రీకో వెళ్ళి చేసుకుంటే బాగుంటుంది మహి, ఇలా మనం ఉన్న ప్లేస్లో అంటే మనకు కూడా ఎంబారసింగ్గా ఉంటుంది అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటుంటే ఆయనకి ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇంకా వాళ్ళ మాటలు పడలేక మహిధర్ గారు గట్టిగా శివ్ అని అరుస్తారు. ఆ పిలుపుకి శివాంశు శ్రీనికని పక్కకు నెట్టి ఎదురుగా వాళ్ళ నాన్నను చూసి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటాడు. What is the Shiv, ఒక పబ్లిక్ ప్లేస్లో నువ్వెలా, షేమ్ ఆన్ you అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు మహిధర్ గారు. Shivanshu dad Shivanshu dad please listen to me అంటున్నా ఆయన వినకుండా తనను పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. శివాంశు ఆయన వెనకే వెళ్ళాలని వెళ్ళేసరికి ఒక అమ్మాయి కోపంగా చూసి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటుంది. శివాంశ ఆ అమ్మాయిని చూసి కంగారుగా తన వెనకే వెళ్తాడు. తన కోసం మొత్తం వెతుకుతాడు. కానీ ఆ అమ్మాయి తనకు కనిపించక వెనక్కి వచ్చేసరికి శ్రీనిక భయం భయంగా చుట్టూ చూస్తూ తలదించుకుని వెళ్తూ ఉంటుంది. శివాంశు తనను చూసి తనకు అడ్డంగా నిలబడతాడు. శ్రీనిక భయంగా తలపైకి ఎత్తి ఎదురుగా శివాంశును చూస్తుంది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫట్మన్ లాక్కొకటి కొడతాడు. శివాంశు మొహం మొత్తం అంతా కోపంతో రెడ్గా అయ్యి తనను చంపేసేలా చూస్తుంటాడు. శ్రీనిక ఏడుస్తూ శివాంశ్ కళ్ళల్లో చూస్తూ నేను కావాలని చేయ అని చెప్పేంతలో మళ్ళీ ఒకటి కొడతాడు. శివాంశు గట్టిగా అసలు అమ్మాయివేనా? కొంచెమన్నా సెన్స్ అనేది ఉందా? ఎందుకే ఇలా నా వెంటపడి నన్ను టార్చర్ పెడుతున్నావు? ఏం చేశానే నీకు? నువ్వెవరో తెలీదు, ఎక్కడుంటావో తెలీదు, అలాంటిది నువ్వు నాకు కనబడింది మొదలు నా వెనక తిరుగుతూ నాకు నరకం చూపిస్తున్నావు. గుడిలో కింద పడిపోతున్నావు అని పట్టుకుంటే చంప మీద కొట్టి ఎలా పడితే అలా మాట్లాడావు. తెలియని తనం అనుకుని వదిలేశా. ఆ తర్వాత పబ్లో కనిపించావు, ఫుల్లుగా తాగి అందరి ముందు నా పరువు తీసావు. అది చాలదన్నట్లు ఆఫీసులో అందరి ముందు నన్ను ఒక వెధవని, క్యారెక్టర్ లేని వాళ్ళ చూపించావు. అయినా ఓర్చుకున్నాను. ఇప్పుడు ఏకంగా మా నాన్న ముందు, ఆయన ఫ్రెండ్స్ ముందు నువ్వు చేసిన దానికి నన్నే కాకుండా మా నాన్నను కూడా తలదే తలెత్తుకోకుండా చేసావు. నా వరకు ఎన్ని జరిగినా ఓర్చుకున్నాను, నా జోలుకు వచ్చినా పోనీలే అని వదిలేశాను. కానీ ఈరోజు నువ్వు చేసిన దానికి మాత్రం అస్సలు ఊరుకోను. You have to pay for it అని తన చేయి పట్టుకుని ఇందాక తను ఉన్న రూమ్లోకి లాక్కుని వెళ్తాడు. శ్రీనిక, సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి నా మాట వినండి, నేను కావాలని చేయలేదు అని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా తనని రూమ్లో లాక్కెళ్ళి విసురుగా బెడ్ మీద తోసి డోర్ లాక్ చేస్తాడు. శ్రీనిక భయపడి పైకి లేచి పరిగెడుతుంటే శివాంశు తన చేయి పట్టుకుని లాగి గోడకి లాక్ చేసి తన వైపే కోపంగా చూస్తూ, ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వేం చేస్తున్నా నోరు మూసుకుని పడున్నాను అని వీడొక చేతకాని వాడు అనుకుంటున్నావా? ఇన్ని రోజులు ఆడపిల్లవని ఆడపిల్లల జోలికి నేను అనవసరంగా వెళ్ళను కాబట్టి నీ విషయంలో నాకు నేను సర్ది చెప్పుకుంటూ వచ్చాను. నువ్వేంట్రా అంటే జరిగినవన్నీ చాలవని పదే పదే నా విషయంలోనే ఇలా చేస్తున్నావు అంటే నాకు ఒకటి అర్థమైంది, అందుకే నిన్ను ఇక్కడ తీసుకొచ్చా అంటూ ఒక చేత్తో తనను అలానే లాక్ చేసి ఇంకో చేత్తో తన షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంటే శ్రీనిక ఏడుస్తూ, సార్ ప్లీజ్, నేనేది కావాలని చేయలేదు, మీ మీద నాకు అలాంటి ఉద్దేశం లేదు sir, I'm already in love అంటుంది. ఓ లవర్ ఉన్నా కూడా నా వెంట పడుతున్నావు అంటే నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో అర్థమవుతుంది, ఇంకెందుకు ఆలస్యం, నేను చేతనైన వాడిని అని ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇస్తున్నావు అని తనని తీసుకెళ్ళి బెడ్ మీద పడేస్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.